ఈరోజైతే నేను ఒకటి ఆర్డర్ పెట్టానండి. ఆ పార్సల్ అయితే వచ్చేసింది. అది నేను మీషోలో ఆర్డర్ పెట్టాను. ప్రోడక్ట్ ఏంటంటే మనం బట్టలు సర్దుకునే బ్యాగ్స్ అండి ఇవి. యాక్చువల్గా మాకేంటంటే మేము కబోర్డ్స్ పెట్టించుకోలేదు. సో చిన్న పిల్లలు ఉండడం వల్ల మా బుడ్డోడి బట్టలు ఎంత షెల్ఫ్ వరకు ఎంత నీట్గా పెట్టినా కూడా ఎప్పటికప్పుడు సర్దుతూనే ఉంటాను, అవి పడిపోతూనే ఉంటాయండి. హడావిడిలో ఒకటి లాగినా కూడా 10 పడిపోతూ ఉంటున్నాయి. సో నేను ఈ బ్యాగ్స్ అయితే వీళ్ళు ప్యాంట్ షర్ట్స్ అలా మన లేడీస్ కుర్తీస్ కానీ అవి సర్దుకోవడానికి అని చెప్పి మీషో వాళ్ళు రికమెండ్ చేస్తారండి ఇమేజెస్లో. బట్ ఇది చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. అందుకే నేను ఇవి ఆర్డర్ పెట్టాను, అసలు ఎలా ఉంటుందో చూద్దామని. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుందండి. 7 ర్యాక్స్ వచ్చాయి. పీసెస్ అయితే 2 పీసెస్ వచ్చాయి. వాటి మీద మళ్ళీ డస్ట్ పడకుండా మనకి మూతల్లాగా కూడా ఇచ్చారండి. చాలా బాగుంది క్వాలిటీ వైజ్ అయితే. సో నేనైతే ఇంకా లేట్ ఎందుకని చెప్పేసి ఓపెన్ చేసేసాను. ఓపెన్ చేయడం అయిపోయింది, సర్దేయడం కూడా అయిపోయింది. సర్దిన తర్వాత అయితే నాకు చాలా బాగా అనిపించిందండి. అకార్డింగ్ టు ప్రైస్ చాలా రీజనబుల్గా ఉంది.
దీని ప్రైస్ వచ్చేసి 220 రూపీస్ పడిందండి. మా బుడ్డోడి షెల్ఫ్ ఇలా ఉంటుందండి. సో ఇవి సర్దిన తర్వాత స్పేస్ కూడా చాలా ఉన్నట్టు అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.